ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొరకు సముద్రంలో ఫైట్ ఇరగదీస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న మూవీ కొరకు మాత్రం అభిమానులు అయితే ఎంతగా ఎదురు చూస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఆ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా, ప్రేక్షకుల ముందుకు దానికి సంబంధించిన కొంచెమైనా టాపిక్ వచ్చినా బాగుండేది అంటూ కూడా మహేష్ బాబు అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా రాజమౌళి ఏమాత్రం లీక్ చేయకుండా మరి తన కథను చేస్తున్నట్టుగా, షూటింగ్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అడపదడప సోషల్ మీడియాలో వచ్చే వార్తలను బట్టి ఫ్యాన్స్ ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మూడు వేల మందితో ఫైటింగ్ ఉంటుంది అంటూ రాజమౌళి ఇంటిచ్చారు. ఇక ఆ ఫైట్తో పాటు సముద్రంలో కూడా మరో ఫైట్ ఉండబోతుంది. అంతమంది అసిస్టెంట్లతోనే మరి సముద్రంలో ఉంటుంది ఆ ఫైటు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరి ఈ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక ఈ వార్త విన్న మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషిలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా త్వరగా ఆ సినిమా ముందుకు వస్తే చాలా బాగుండేది అంటూ కూడా నెటిజన్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.